మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానము మలాకి గ్రంథము నాలుగవ అధ్యాయము రెండవ వచనము. అయితే నానామందు భయభక్తులకు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యం కలుగజేయును. కనుక మీరు బయలుదేరి కొవ్వెన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేయుదురు అనే వాగ్దానం ఇచ్చాడు. మన పరిశుద్ధాత్మను అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి వయసులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుని నిన్నప్పుడు తేడి వాగ్దానం చేయించారు. వెంటనే స్టేటస్ పెట్టిన చూడండి ఇక్కడ. ఏమనండి, మనం ఉదయకాలం, మధ్యాహ్నం, సాయంత్రం ప్రార్థన చేస్తున్నాం, అర్ధరాత్రి ప్రార్థన చేస్తున్నాం, స్తుతియాగం చేస్తున్నాం. బైబిల్ అయితే దేవుని కృప వలన పూర్తిగా రాస్తానండి. ఈ విధంగా చేస్తున్నాం కాబట్టి దేవుడు మన పక్షాన ఉండే దేవుడు మన మన దేవుడు అనమాట. ఆయన ఏంది బైబిల్ గారికి నీతి సూర్యుడు ఉదయిస్తారంటున్నారు, అతని రెక్కలు ఆరోగ్యం కలుగ చేస్తాయన్నారన్నమాట. కనుక మనం కొవ్వెన గంతులు వేయనట్లు గంతులు వేస్తామని దేవుడు మాట్లాడుతున్నారన్నమాట. దీనికి రిలేటెడ్ వాక్యాలు చూస్తే మూడో అధ్యాయంలో దేనిలోనే మలాకి కింద మూడో అధ్యాయంలో పదహా పదహారు వచనం చూస్తే, అప్పుడు యెహోవా యందు భయభక్తులు వారు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను. మరియు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచూ ఉండే వారికి జ్ఞాపకార్థంగా ఒక గ్రంథము ఆయన సముఖమందు వ్రాయబడినని అంటున్నారండి. ఇంకా యెషయా గ్రంథము అరవై ఒకటో వచనం పంతొమ్మిదో వచనం చూస్తే, నేను నీకు వెలుగు వచ్చినది, లెమ్ము తేజరిల్లెమ్ము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును అంటున్నారు. ఇంకా పంతొమ్మిదో వచనంలో చూస్తే, ఇంకా ఇక మీదట పగలు సూర్యుని ప్రకాశము నీకు వెలుగుగా ఉండదు, నీకు వెలిగించుటకై చంద్రుడు ఇకను ప్రకాశింపడు. యెహోవా నీకు నిత్యమైన వెలుగును, నీ దేవుడు నీకు భూషణముగా ఉండను అని చెప్పేసి ఇంకా మన దేవుడు మాట్లాడుతున్నారు అన్నమాట. ఇంకా యెషయా గ్రంథం ముప్పై రెండు ఒకటి నాలుగు వచనాలు చూస్తే, ఆలకించుడి, రాజు నీతిని బట్టి రాజ్య పరిపాలన చేయును, అధికారులు న్యాయముని బట్టి ఏలుదురు అంటున్నారు. ఇంకా చెంచులు అయితే మనసు జ్ఞానం గ్రహించును అంటున్నారు. నత్తివారి నాలుక స్పష్టంగా మాట్లాడెను అని అంటున్నారన్నమాట. ఇంకా యెషయా గ్రంథంలోని ముప్పై ఐదో అధ్యాయంలో ఐదు ఆరు వచనాలు చూస్తే, గుడ్డివారు కన్నులు తెరవ తెరవ తెరవబడును, చెవిటివారి చెవులు విప్పబడును, కుంటివారు దుప్పివలె గంతులు వేయును, మూగవారి నాలుక పాడును అంటున్నారు. అరణ్యంలో నీళ్లు ఉబ్బుకును అంటున్నారు, అడవిలో కాలువలు పారును అంటున్నారండి. ఇంకా యిర్మీయా గ్రంథం ముప్పై అధ్యాయము పదిహేడవ వచనం చూస్తే, వారు ఎవరును లక్ష్యపెట్టు సీయోననియు వెలివేయబడిన దానివనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యం కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవాకు అని దేవుని యెహోవా సెలవిచ్చు ఈ మాట సెలవిచ్చినాడు అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నారండి. దేవుడు గొప్ప దేవుడు అన్నమాట.
ఆయన మరి మహిమగల దేవుడు, మన రోగాలన్నింటినీ భరించే దేవుడు, మన వ్యసనాలన్నీ సహించే దేవుడు, ఆయన పొందిన దెబ్బలతో మనకు స్వస్థత కలుగజేసే దేవుడు మన దేవుడు అనమాట. ఆయన ఆయన ముందు మనం భయభక్తులు కలిగి ఉన్నాం కాబట్టి మనకు నీతి సూర్యుడు ఉదయిస్తారంటున్నారు, అతని రెక్కలు ఆరోగ్యం కలుగజేస్తాయంటున్నారు. మనం బయలుదేరి కొవ్వెత్తులు గంతులు వెనుక గంతులు వేస్తామని చెప్పేసి ఏదైనా వాగ్దానం అండి మనకి. ఈ దేవుడు ఇచ్చిన వాగ్దానం ఎంత గొప్ప వాగ్దానం ఇచ్చిన దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నత సరస్వతి మంత్ర ఘనమైన మనకు ఎలా స్తుతిస్తున్నాం తండ్రి. ఎంతమంది ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి. ఆయన ప్రతి ఒక్క బిడ్డకి అవసరాలు తీర్చండి, అక్కడ తీర్చండి, కోరికలు తీర్చండి. బిడ్డలు మంచి జరిగి విద్యాశైలి తిరుగుండి, నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి, ఆర్థిక పరిస్థితులు ఆర్థిక సాయం చేయండి, అనారోగ్యం స్వస్థపరచండి, వేదనలు తక్కువ వదచండి, గుండె వారు లేతండి, రక్షణ వారికి రక్షణ తెచ్చండి. మీ రాని మీ విషయానికి మేము అందరూ సరిపండి కూర్చోకొని ఎత్తపడుగులు ఉండే భాగం దయచేయమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి పెట్టుకుని ప్రార్థిస్తామని ఉందండి. ఆమేన్. మీ అందరి ప్రార్థనలో మా కుటుంబం గురించి కూడా ప్రేయర్ చేయమని మనం చేసుకున్నాం అండి. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.